భారతదేశంలో ఉన్న ముస్లింలు అత్యంత పవిత్రంగా భావించే రంజాన్ మాసం మంగళవారం నుండి ప్రారంభమవుతుందని సయ్యద్ ముల్తానీ తెలియజేశారు. సోమవారం సాయంత్రం నెలవంక దర్శనం ఇవ్వగానే ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. సోమవారం రాత్రి నుండి తరావీ నమాజ్లో ఖురాన్ పఠనం తరవీ ప్రారంభించారు. మంగళవారం నుండి కఠోరమైన రంజాన్ ఉపవాస దీక్షలను అత్యంత నియమనిష్ఠలతో ముస్లిం సోదరులు వేకువజాము నుండి రోజు ప్రారంభించనున్నట్లు ఆయన తెలిపారు. ప్రత్యేక ప్రార్థన కోసం మండల వ్యాప్తంగా ఉన్న అన్ని మసీద్లలో ప్రత్యేక ఏర్పాట్లను ఆయా మసీద్ కమిటీలు ఏర్పాటు పూర్తయ్యాయి. పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా ముస్లిం సోదరులకు సయ్యద్ ముల్తానీ శుభాకాంక్షలు తెలిపారు. ముస్లింలు నిష్ఠతో పాటించే ఉపవాస దీక్షలు దైవ ప్రార్థనలతో సామరస్యం, శాంతి, సౌభ్రాతృత్వం వెల్లివిరియాలని ఆకాంక్షించారు.